కర్నూలు అసెంబ్లీ వైసీపీలో టికెట్ లొల్లి తారాస్థాయికి చేరుకుంది. కర్నూలు టికెట్ కోసం నువ్వా నేను అన్నట్లు తలపడుతున్నారు.
మరో 2 నెలల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో కర్నూలు వైసీపీ టికెట్ మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డికి లేదా ఆయన సతీమణి విజయ మనోహరికి ఇవ్వాలని వైసీపీ అధిష్టానానికి కర్నూలు అసెంబ్లీ వైసీపీ మైనార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. పార్టీ ఆవిర్భావం నుంచి ఎస్వి కుటుంబం జగన్ వెంట నడిచారని, జగన్ కోసం ఎస్వి మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారన్నారు. సీఎం జగన్ చేయించిన అన్ని సర్వే రిపోర్టులు ఎస్వీకు సానుకూలంగా ఉన్నాయన్నారు. ఎస్వి కుటుంబాన్ని కాదని మరొకరికి కర్నూలు వైసీపీ టికెట్ ఇస్తే పార్టీకి నష్టం జరిగే ప్రమాదం ఉందంటున్నారు వైసీపీ నేతలు.
అందరికీ నమస్కారము. 2010 నుంచి వైఎస్ఆర్ జెండా మోసిన వాళ్ళము, ysrcp కార్యకర్తలము. ఆ రోజు నుంచి కార్యకర్తలకి అండగా ఉంటూ జగన్ ఎస్వి మోహన్ రెడ్డి అన్న మాకు అంతగా అండగా ఉండు బ్యాక్గ్రౌండ్ నడిపించి అన్న ముందరకు వచ్చి ఎమ్మెల్సీకి రాజీనామా చేసి 2014లో సామాన్య కార్యకర్తలను ఒక లీడర్గా ఎదిగించి ఈరోజు అందరికీ కుల మత భేదం లేకుండా అందరికీ ఒక లీడర్గా ఎదిగించినారు. 2014లో మేము కొండరెడ్డి బ్రిడ్జి మీద జెండా ఎగరేసినాము. అలాగే 2019లో కూడా మేము సపోర్ట్ చేసి జగనన్నకు సపోర్ట్ చేసి జగనన్న మాట కాదనకుండా, ఎస్వి మోహన్ రెడ్డి నాకు మాట కాదనకుండా అందరు కార్యకర్తలు కష్టపడి పనిచేసి 2019లో కూడా మేము జెండా ఎగరేసినాము కొండరెడ్డి బ్రిడ్జి మీద. ఈసారి అదే విధంగా అదే కష్టంతో 2024లో ఎస్వి మోహన్ రెడ్డి అన్నకి టికెట్ ఇచ్చిన అంటే అదే విధంగా 2024లో కూడా మేము జెండా ఎగరేస్తామని గర్వంగా చెప్తున్నాము. దయచేసి జగనన్నకి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎస్వి ఫ్యామిలీకి విజయ మనోహర్ అక్కకి టికెట్ ఇస్తే దిగ్విజయంగా 10,000 పైన మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ధైర్యంగా చెప్తున్నాము. మేము అదే డిమాండ్ చేస్తున్నాము. నా పేరు కిషన్, జోనల్ ఇన్ఛార్జ్ ysrcp.
అన్న అందరికీ నమస్కారము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. ముఖ్యంగా మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి మరి ప్రింట్ మీడియాకి అందరికీ నమస్కారాలు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎస్వి మోహన్ రెడ్డి కుటుంబ సభ్యుల నుంచి అందరం కార్యకర్తలము, నాయకులు అందరము ఈరోజు ఇక్కడ అందరం మనం సమావేశం అయ్యాము. ఈరోజు దీని సబ్జెక్ట్ ఏంటంటే, జగనన్న కోసము 2011 నుంచి మేమందరం కార్యకర్తలుగా జగనన్నంట ఉండి జగనన్నతో నడిచి ఆ రోజు 2011 నుంచి జగనన్న పార్టీ పెట్టినప్పటి నుంచి మేము ప్రతి కార్యక్రమంలో జగనన్నతో పాటు ఉండి సమైక్యాంధ్ర విషయంలో అయితే ఏమి, నిరాహార దీక్షలు, రిలే దీక్షలు, మరి ఇదే విధంగా ఎన్నో కార్యక్రమము మేము జగనన్న కోసము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఈ రోజు వరకు నడుస్తున్నాము. మరి ఆనాడు 2011లో మా మాజీ శాసనసభ్యులు అన్నగారు పెద్దలు ఎస్వి మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్లో ఎమ్మెల్సీగా ఉండ్రి. మరి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తిరుగుతున్నందుకు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు, అన్నా నువ్వు కాంగ్రెస్లో ఉన్నావు, ఎమ్మెల్సీగా ఉన్నావు, పార్టీలో తిరగడం వలన కొద్ది ఇబ్బందికరంగా ఉంది, మీరు మీ ఎమ్మెల్సీ పదవిని రాజీనామా చేయి అంటే ఆ రోజు మా ఎస్వి మోహన్ రెడ్డి గారు అన్నగారు ఆ రోజు ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ప్రత్యక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము జగనన్నతో నడిచి ఆనాడు నుంచి ఈ రోజు వరకు 2024 వరకు మేము జగనన్నతో పాటు మేము పార్టీలో కార్యకర్తలుగా పనిచేస్తున్నాము. అదేవిధంగా 2014లో ఎస్వి మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మాకు జగనన్న కర్నూలు శాసనసభ్యులుగా ఇచ్చారు.
న్యాయం చేయలేదు. ఎస్ మోహన్ రెడ్డి అన్న సీట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం, లేదంటే ఎస్వి విజయమ్మకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అన్ని కులాలకు సమానంగా చూసేవాళ్ళు వాళ్ళు ఒకటే. మనం అర్ధరాత్రి పైన పలికే వాళ్ళు ఎస్ మోహన్ రెడ్డి వారి కుటుంబం తప్ప ఏ నాయకుడు పలకడు. ఇంతకు మాకందరికీ న్యాయం చేసే ఎత్తుకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం జగన్మోహన్ రెడ్డి అన్న గారిని. 22వ వార్డు భారతి.